అఖిలలోకాలను కొలిచిన ఆ పాదమునకే ప్రణతి, అఖిలలోకాలను కొలిచిన ఆ పాదమునకే ప్రణతి, వారధిగట్టి లంకనే పడగొట్టిన వానికి ప్రణతి, అఖిలలోకాలను కొలిచిన ఆ పాదమునకే ప్రణతి. శకటాసురు తన్ని కూల్చిన కన్నయ్య కాలుకి ప్రణతి, ధేనుకాసురుని దునిమిన దేవకీ సుతునికి ప్రణతి. శకటాసురు తన్ని కూల్చిన కన్నయ్య కాలుకి ప్రణతి, ధేనుకాసురుని దునిమిన దేవకీ సుతునికి ప్రణతి, అఖిలలోకాలను కొలిచిన ఆ పాదమునకే ప్రణతి, వారధిగట్టి లంకనే పడగొట్టిన వానికి ప్రణతి, అఖిలలోకాలను కొలిచిన ఆ పాదమునకే ప్రణతి. గోవర్ధనగిరిని గొడుగుగా పట్టినట్టి చేయికి ప్రణతి, వైరులనే మట్టు పెట్టిన వాడి చక్రమునకు ప్రణతి. గోవర్ధనగిరిని గొడుగుగా పట్టినట్టి చేయికి ప్రణతి, వైరులనే మట్టు పెట్టిన వాడి చక్రమునకు ప్రణతి, అఖిలలోకాలను కొలచిన ఆ పాదమునకే ప్రణతి. అన్ని రీతులార్తిగా నిన్ను కొలువ వచ్చామయ్యా, అన్ని రీతులార్తిగా నిన్ను కొలువ వచ్చామయ్యా, నియమంగా వ్రతము సేయ జయమొసగి కావుమయ్యా, నియమంగా వ్రతము సేయ జయమొసగి కావుమయ్యా, అఖిలలోకాలను కొలచిన ఆ పాదమునకే ప్రణతి, వారధిగట్టి లంకనే పడగొట్టిన వానికి ప్రణతి, అఖిలలోకాలను కొలచిన ఆ పాదమునకే ప్రణతి.